నమస్కారం, welcome to J T V news.
Ramakrishna గారికి, అదేవిధంగా మన ఎంపీడీఓ గారికి, మన తహసీల్దార్ గారికి, ఇరిగేషన్ డిఈ గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రజాప్రతినిధులందరికీ, అర్జీదారులకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రభుత్వం అయితే ఈ అర్జీలు ప్రజలకి మేలు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఎన్నో విధమైనటువంటి సంక్షేమ పథకాలని ప్రజలకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. కానీ అధికారులు కూడా కొంత చొరవ తీసుకొని కష్టపడి పనిచేసి ఈ పేద ప్రజలకి ఉండే సమస్యల్ని తీర్చగలరని నేను ఈ సభాముఖంగా ఆశిస్తూ ఈ అవకాశం.
సర్వే పేరుతో జగన్ ప్రభుత్వంలో చాలా తప్పిదాలు జరిగినాయి. వీళ్ళ భూములు వాళ్ళకి, వాళ్ళ భూములు వీళ్ళకి, వాళ్ళ ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు రాసుకొని అందరినీ ఇబ్బంది పెట్టారు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత గతంలో ఏవైతే చెప్పారో ఈ అవకతవకలు అన్నీ కూడా సరిచేస్తాం రెవెన్యూ డిపార్ట్మెంట్ అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఈరోజు అర్జీలు కూడా ఎక్కువగా రెవెన్యూ డిపార్ట్మెంట్ రెవెన్యూ గురించి వచ్చాయి. అందులో భాగమే మరి ఈరోజు ఆ అర్జీలు కూడా స్వీకరించి అవన్నీ కూడా అధికారులు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రత్యేకించి సైదాపురం మండలం జోగిపల్లి, సముద్రాల కండ్రిగ ఈ రెండు గ్రామాలకు మాత్రమే ఈరోజు పాస్బుక్ ఇవ్వడం జరిగింది. ఇది అంచెలంచెలుగా అన్ని గ్రామాలకు కూడా అన్ని ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి రాజముద్రతోటి పాస్బుక్లు ఈ ప్రభుత్వం ఇస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో మాదిరి ఫోటోలు వేసుకొని రాజారెడ్డి జగన్మోహన్ రెడ్డి తాత సొత్తు, రాజారెడ్డి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు ఈయన ఫోటోలు వేసుకునేది. ఆ ఫోటోలంతా లేవు ఇప్పుడు. రాజముద్రతోటి ఎవరి పొలమైతే ఉంటుందో వాళ్ళ పేరుతోనే ఈరోజు ఫోటోలు లేకుండా పాస్బుక్లు ఇస్తా ఉన్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకనే ఈ రెండు మండలాల్లో జోగిపల్లిలో నూట ఎనభై ఆరు, జోగిపల్లి పంచాయతీలో నూట ఎనభై ఆరు, సముద్రాల మరి కండ్రిగ ఎనభై, ఈ రెండు గ్రామాలు ఇవ్వడం జరిగింది. అయితే ఇదే మాదిరి అన్ని గ్రామాల్లో కూడా రైతులకి ఇవ్వడం జరుగుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు ఏదైనా లోన్లు తెచ్చుకోవాలన్నా, సబ్సిడీ రావాలన్నా కానీ ఈ పాస్బుక్లు ఉండాలి. చాలా గ్రామాల్లో ఈ పాస్బుక్లు లేక అవి మేతపురం పోకను రకరకాలుగా ఉండేటి, అవన్నీ కూడా సరిచేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం ఏమైతే ఇస్తారో అవన్నీ కూడా సబ్సిడీలు ప్రతి ఒక్క రైతుకు రావాలనే కాన్సెప్ట్తో ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి రైతుల్ని, పేదవాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు అన్ని వర్గాల వారిని కూడా కలుపుకొని పోతూ ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో మాదిరి ఈ ప్రభుత్వం చేయదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏమైతే చెప్పారో అవన్నీ కూడా తూచా తప్పకుండా చేస్తున్నామని చెప్పని కూడా తెలియజేస్తూ, ఈ రోజు వచ్చిన అర్జీలన్నింటినీ కూడా అధికారులు కూడా వెంటనే స్పందించి అవన్నీ కూడా చేసి త్వరితగతిన పూర్తి చేయాలి. దానికి మనం ఏమైతే చేయలేకపోతామో దానికి వాళ్ళకి మెసేజ్లు పెట్టి ఒకసారి ఫోన్లు కూడా మీ డిపార్ట్మెంట్ తరఫున చేసి చెప్పాలి చెప్పాలనేటువంటి అవసరం చెప్పని కూడా తెలియజేస్తూ అందరికీ కూడా పత్రికా సోదరులు కానీ వచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.